BRS MLC Pochampally Srinivas రెడ్డికి పోలీసులు నోటీసులు ఇచ్చారు. అలా కోళ్లపందెం అంటే కోళ్లపందెం నిర్వహించడం, క్యాసినో నిర్వహించడం సంబంధించి కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డికి పోలీసులు నోటీసులు ఇచ్చినట్టు తెలుస్తుంది. మనం చూసుకున్నట్లయితే పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డికి రంగారెడ్డి జిల్లా Moinabad మండలం తోల్కట్ట వద్ద అయితే పదకొండు ఎకరాల భూమి ఉంది. ఈ పదకొండు ఎకరాల భూమిలో అయితే ఫామ్ హౌస్ నిర్మించారు. ఈ ఫామ్ హౌస్లోనే మంగళవారం అయితే పెద్ద ఎత్తున క్యాసినో అలాగే పేకాట కోళ్లపందాలు నిర్వహిస్తూ అయితే పలువురు పట్టుబడ్డారు. మనం చూసుకున్నట్లయితే ప్రధాన నిందితుడిగా ఉన్నటువంటి భూపతి రాజు శివకుమార్ని అయితే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అయితే ఈ కేసుకు సంబంధించి పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డికి అయితే పోలీసులు నోటీసులు ఇచ్చినట్టు తెలుస్తున్నారు. అయితే ఈ కోడి పందాలు కావచ్చు, క్యాసినో నిర్వహణ నిర్వహణకు సంబంధించి కావచ్చు, పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డికి సంబంధం ఉందా లేదా అని చెప్పేసి కూడా పోలీసులు క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం అవుతుంది. మనం చూసుకున్నట్లయితే మంగళవారం రోజు అయితే ఈ తోలుకట్టలోని ఫామ్ హౌస్లో అయితే దాదాపు యాభై మంది పోలీసులు అయితే దాడి చేశారు. ఈ దాడి చేసినప్పుడు అక్కడ అరవై నాలుగు మంది ఉన్నట్లయితే చెప్తున్నారు. ఈ అరవై నాలుగు మంది క్యాసినో ఆడడం, కోళ్ళ పందెం నిర్వహించడం, పేకట ఆడడం కూడా చేస్తున్నారు చెప్పి చెప్పి పోలీసులు కూడా చెప్పారు. అయితే ఇరవై నాలుగు మందిని అదుపులోకి తీసుకున్నారు. అలాగే వారి వద్ద నుంచి ఇరవై నాలుగు పందెం కోళ్లను, అలాగే ముప్పై లక్షల డబ్బును, క్యాసినో మిషన్, క్యాసినో కాయిన్స్ను ఇలా స్వాధీనం చేసుకుని అయితే Moinabad పోలీస్ స్టేషన్కి అయితే తరలించారు. ఈ కేసుకు సంబంధించి పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డికి అయితే పోలీసులు నోటీసులు ఇచ్చినట్లయితే మనకు తెలుస్తుంది. అయితే పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డి KTR కు చాలా దగ్గర అని చెప్పేసి చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ ఈ కోళ్ళ పందాలు, ఈ క్యాసినో గేమ్ వెనుక పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డి ఉన్నారని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. అయితే ఈరోజు అంటే గురువారం రోజు పోలీసులు పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డి ఇంటికి వెళ్ళి అయితే నోటీసులు ఇచ్చారు. విచారణకు హాజరు కావాలని చెప్పేసి కూడా చెప్పారు. దీంతో పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డి ఎప్పుడు విచారణకు హాజరవుతారని చెప్పేసి కూడా మనం చూడ చూడాల్సి ఉంది. సో ఒకవేళ ఆయన విచారణకు వెళ్ళినట్టయితే ఎలాంటి సమాధానం చెప్తారో, ఒకవేళ ఆ కోడి పందాలకు, క్యాసినో గేమ్స్కి అతనికి ఏమైనా సమాధానం ఉందా లేదా అని చెప్పేసి పోలీసుల విచారణ తెలిసే అవకాశం ఉంది.